అల్లూరి సీతారామరాజు జిల్లా దేవీపట్నం మండలం వి రామన్నపాలెం పంచాయతీకి చెందిన గుంపెనపల్లి లక్ష్మీపురం గ్రామంలో ప్రజలు గత 3 రోజులుగా కురుస్తున్న వర్షాలకు కొండవాగులు పొంగి పొర్లుతున్నాయి. బయటకు వెళ్లలేని పరిస్థితి నెలకొంది. తుఫాను తీరం దాటింది అయినా రాత్రి కురిసిన వానకి ఆ గ్రామాల ప్రజలు భయాందోళనకు గురయ్యారు. ఈ 3 రోజులుగా ఏ అధికారి అయినా మా గ్రామాలకు వచ్చిన పరిస్థితి లేదని, ఆకలేస్తే మా పిల్లలకు ఆహారం పెట్టడానికి కూడా ఏమీ లేదని గిరిజన ప్రజలు తెలిపారు. అదేవిధంగా మా గ్రామానికి వెలగపల్లి గ్రామానికి మధ్యలో బ్రిడ్జి లేకపోవడంతో ఎన్నో అవస్థలు పడుతున్నారని, బ్రిడ్జి నిర్మిస్తే ఈ వాగు పొంగినా మాకు ఇన్ని కష్టాలు పడాల్సిన అవసరం లేదని, బ్రిడ్జి లేక అత్యవసర సమయంలో వాగుకు అటువైపు ఇటువైపు తాడు కట్టి వెళ్లాల్సిన దుస్థితి నెలకొందని గిరిజన వాసులు తెలిపారు. అధికార యంత్రాంగం, ప్రజాప్రతినిధులు స్పందించి మా సమస్యలు పరిష్కరించాలని తెలిపారు.
వీరామపురం పంచాయతీకి సంబంధించిన ముంపు గ్రామం గుంపెనపల్లి లక్ష్మీపురం నుండి మేము ఎంతో ఇబ్బందులు, పెద్ద కాలం వచ్చి మరి మాకు అనేక రకాలుగా కూరగాయలు అనగా, ఉప్పు అనగా, కారం అనగా తెచ్చుకుంటా చాలా ఇబ్బందులు ఉన్నాం. 5 రోజుల నుంచి చాలా ఇబ్బంది పడుతున్నాం మరి తుఫాను కారణంగా. మరి ఇప్పటి వరకు ఏ ఒక్క అధికారి కూడా మాకు వచ్చి పట్టించుకునే బాధ్యత లేదు. దాని కారణంగా మేము తెలియపరుస్తున్నాం అధికారి వారికి. ఇదే మా సమస్య. 5 రోజుల నుంచి కన్ఫామ్గా మేము చాలా ఇబ్బందులు ఉన్నాం.
పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు కానీ ఎవరన్నా మాకు దయించి మాకు చాలా బ్రిడ్జి కడతారని చూస్తున్నాం.
మాకు పై అధికారి వారు ఇంతవరకు కూడా రాలేదు ఈ 5 రోజుల లోపు. మరి ఇక మీదట మాకు దీనిపై చర్య తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం.
మాది దేవీపట్నం మండలం అండి, వీరవ పంచాయతీ. మాది లక్ష్మీపురం, గుంపెనపల్లి ముంపు గ్రామాలు. మా బ్రిడ్జి లేదండి మాకు. కానీ పాలు లేవు, పిల్లలకి పాలు లేవు, బియ్యం లేవు, కూరగాయలు లేవు, ఏమీ లేవండి. మాకు ఎవరు అధికారులు పట్టించుకోలేదు. మాకు మళ్ళీ పోతే దయించి 5 రోజుల నుంచి మమ్మల్ని దయించి మా వల్ల మాకు బ్రిడ్జి కడితే మేము ఏమైనా తెచ్చుకుని చోడారం వెళ్ళి తెచ్చుకోవడానికి కూడా అధికారం లేకుండా ఉన్నామండి.
5 రోజుల నుంచి
అదండి మాకు మా అధికారులు ఎవరన్నా కొద్దిగా వెంటనే మాకు స్పందిస్తారని కోరుకుంటున్నామండి.
కోరుకుంటున్నాం. అంతే.
పిల్లల హాస్పిటల్.
మీ మాట్లాడు బాయ్ సార్.
అల్లా పెట్టారు మాత్రం అక్కడ ఒడ్డు దగ్గర పైకి కట్టారు. అది అక్కడ కింద లోతు పైన పైకి అయిపోయారు. అది అక్కడ కిందకుండారు. అది ముందు మధ్య చెట్టు కట్టారు. ఈ మధ్య చెట్టు ఆ వైరింగ్ మధ్య చెట్టు కడితే సరిపోదు ప్రాబ్లం.
ఏ కట్టవా దానికి
అదేమో పైకి హైట్ అయిపోయి
గుర్తుకుంటున్నాయి.
అవి ఉండకూడదు, తెగకూడదు వైరు. మధ్య కడితే భలే ఉంది. రమ్మనండి మోహను.
చాలా ఒడ్డు కాడ కట్టారు రా బాబు.
మాకు బియ్యాలు లేవు, ఉప్పు లేదు, పప్పు లేదు అంటున్నారు వారు.
అరుడే.